ఇందిరాగాంధీ నలభై రెండో వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో గల స్థానిక అతిథి గృహం వద్ద ఇందిరాగాంధీ విగ్రహానికి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఉమ్మడి మెదక్ జిల్లా పార్లమెంట్ పరిధి నుండి ప్రధానిగా ఎన్నికైన ఇందిరాగాంధీ జిల్లా కోసం తీసుకున్న నిర్ణయాలు చరిత్రాత్మకం వారి పరిపాలన సమయంలో ప్రతి పట్టణానికి గ్రామానికి బ్యాంకులను అందించింది పేదలకు పట్టాభూములను అందించిన ఘనత ఇందిరాగాంధీ అని అన్నారు ఉమ్మడి మెదక్ జిల్లాకు ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలను అందించారు ఎంతో మందికి ఉపాధిని కల్పించారు వారి పరిపాలన స్వర్ణమయం వారి బాటలోనే సోనియా గాంధీ నిర్ణయాలు రాహుల్ గాంధీ నిర్ణయాలు ఉన్నాయని జగ్గారెడ్డి పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఇందిరాగాంధీ గారు గాంధీ గారి యొక్క నలభై రెండవ వర్ధంతి సంగారెడ్డిలో ఇందిరాగాంధీ గారి యొక్క స్టాచ్యూ దగ్గర వారి సిద్ధాంజలి ఖండిస్తూ మరి ఇందిరాగాంధీ గారు ఆ రోజు దేశ ప్రజలకు భారతదేశ ప్రజలకు కోసమై బలిదానం కాబట్టి సంగతి ప్రపంచానికి తెలుసు ఇందిరాగాంధీ గారు వారి యొక్క పాలనలో ప్రధానమంత్రిగా పేద ప్ర భారతదేశంలో ప్రతి గ్రామానికి ప్రతి పల్లెటూరికి ప్రతి పట్టణానికి ఏర్పాటు చేసిన ప్రజల కోసము బ్యాంకులో జాతీయం చేసినటువంటి చరిత్ర ఇందిరాగాంధీ గారిది ఇది ఒక చరిత్ర ఇందిరాగాంధీ గారిది ఇలాంటి చరిత్ర ఇలాంటి పరిపాలన ఇలాంటి నిర్ణయాలు ఒక ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా చేసిన చరిత్ర ఈనాటి ప్రధానమంత్రులు చేయలేని పరిస్థితి ఆ రోజులలో ప్రజల కోసం బ్యాంకులను జాతీయం చేయడము పేదవాళ్ళకు ఇళ్ళ స్థలాలు ఇవ్వడము దేశంలో ఉన్న ప్రతి పేదవాడికి వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఇవ్వడము ఇలాంటి ఎన్నో ఇందిరా గాంధీ గారు వారి పలి బలి కావడం జరిగింది ఆ రోజున ఆ బలిదానం తర్వాత వారి నాయకత్వంలో మరి సోనియా గాంధీ గారు తర్వాత రాహుల్ గాంధీ గారు కాలక్రమంలో వాళ్ళ కుటుంబము త్యాగ ఇది ఇందిరాగాంధీ గారి యొక్క కుటుంబ చరిత్ర వారి త్యాగాల చరిత్ర దేశ ప్రజల కోసం దేశం కోసం జరిగింది ఇందిరాగాంధీ గారు అంటే నలభై రెండు సంవత్సరాలు మరి ఈనాడున్న జనరేషన్ కూడా ఇది గమనించాలి ఇందిరాగాంధీ గారు సంగారెడ్డి మెదక్ పార్లమెంట్ సంగారెడ్డి హెడ్ క్వార్టర్ ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తీసుకొచ్చిన చరిత్ర ఘనత ఇందిరాగాంధీ గాంధీ గారి ఇక్కడ బిహెచ్ఎల్ రావడానికి కారణం వాళ్ళ తండ్రి జవహర్లాల్ నెహ్రూ గారి ఉమ్మడి జిల్లా ఎప్పటికీ రుణపడ పరిస్థితి ఉమ్మడి మేదా జిల్లాలో ఒక ఆర్డర్ ఫ్యాక్టరీ అనేక మందికి ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ ఇందిరాగాంధీకి మన ఉమ్మడి జిల్లాకి ఇచ్చిన వరాలు ఇది కూడా మనము జ్ఞాపకం పెట్టుకోవాలి జ్ఞాపకం తెచ్చుకోవాలి ఈనాటికి నలభై రెండు సంవత్సరాలు ఇందిరాగాంధీ గారు బలి అయిపోయిన రోజు ఈరోజు కాబట్టి వారి సిద్ధాలను ఘటిస్తూ సంగారెడ్డిలో వారి యొక్క విగ్రహానికి మూలమాలతో సిద్ధాంత నటిస్తూ నటిస్తున్నాం